భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ గడ్డ విముక్తి కోసం పోరు సల్పిన పోరాట యోధుడు ఆయన. పెత్తందారీ వ్యవస్థపై తిరగబడిన విప్లవ వీరుడు ఆయన. తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదట తన రక్తాన్ని చిందించి ఉద్యమానికి నెత్తుడిని తిలకందిద్ది వీరమరణం పొందిన ఘనత ఆయనది. ప్రపంచ ఉద్యమాల చరిత్రలో నాటికి నేటికి పీడిత ప్రజల గుండెల్లో వీరపుత్రుడిగా నిలిచిన చరిత్ర ఆయనది. ఆయనే కడవెండి కొమరయ్య అలియాస్ దొడ్డి కొమరయ్య. ఈ విప్లవ సింహం డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని యావత్ ఉమ్మడి karimnagar జిల్లా ఘనంగా నిర్వహించుకుంది. దొడ్డి కొమరయ్య చిత్రపటాలకు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని రాజన్న siricilla జిల్లా బోయినపల్లి మండల వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. దొడ్డి కొమరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అలాగే బోయినపల్లి మండల కేంద్రంలో దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకున్నారు.
ఈరోజు బోయినపల్లి మండల్ విలాసార్ల దొడ్డి కొమరయ్యది డెబ్బై ఎనిమిదో వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. గ్రామ ప్రజలు మరి అన్ని కులాలకు అతీతంగా వచ్చి సహకరించినటువంటి మా కుల బాంధవులకు, అదేవిధంగా అన్ని కులాల వాళ్లకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మన దొడ్డి కొమరయ్య చేసినటువంటి కార్యక్రమాలు మరి ఆయనే భూమి కొరకు, భుక్తి కొరకు పోరాటం చేసి భూమి సిత్తు కొరకు పోరాటం చేసినటువంటి వ్యక్తి. టాంకి బండు మీద కూడా మా దొడ్డి కొమరయ్య గారిది బొమ్మ గుర్తింపుగా పెట్టాలి. ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర తెలంగాణ వ్యాప్తంగా కొట్లాడినటువంటి వ్యక్తి మానీయుడు. జుట్టు పన్ను కానీ భూమి సిత్తు కానీ పొడగొట్టినటువంటి మానీయులది గుర్తింపుగా టాంకి బండ మీద పెట్టాలని ముఖ్యమంత్రి గారిని మరి అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్ర రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు శ్రీ కురుమకుల ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు బోయినపల్లి మండల కేంద్రంలో అన్ని కుల మతాలకు అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. చాకలి ఐలమ్మ కానీ, దొడ్డి కొమరయ్య కానీ, ఛత్రపతి శివాజీ కానీ ఇట్లాంటి మహనీయుల యొక్క కార్యక్రమాలు మనం నిర్వహించే బాధ్యత ఎంతైనా మన పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు గొల్లకుర్మ సంఘం అధ్యక్షులు రాగం నాగరాజు ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు వివిధ పార్టీల నేతలు, గొల్లకుర్మ కుల సంఘ సభ్యులు పాల్గొని దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి జయంతిలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని అన్నారు. హైదరాబాద్ రాజధానిలో ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాలని, అలాగే జిల్లా కేంద్రంలో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ సాయుధ పోరాట దొడ్డి కొమరయ్య డెబ్బై డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కుటుంబ కుల సభ్యులందరికీ మరియు వివిధ పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్యను మేము యాద్ చేసుకుంటూ గొల్ల కురుమల అందరం కలిసి వర్ధంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఇదే అదేవిధంగా siricilla లో జరగబోయే జిల్లా మీటింగ్లో కూడా మేము అందరం ఊరుకు పది మందిని కలిసి వెళ్ళి అక్కడ కూడా కార్యక్రమం విజయవంతం చేద్దామని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని గొల్లకుర్మ సంఘం రాగం నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు మండల కేంద్రంలోని తెలంగాణ సాయుధ పోరాట యోధుడు తొలి వీర మరణం పొందినటువంటి దొడ్డి కొమరయ్య వర్ధంతిని ఈరోజు ఘనంగా ముస్తాబాద్ మండల కేంద్రంలోని అన్ని పార్టీల నాయకుల ఆధ్వర్యంలో, అన్ని కుల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఇది నిర్వహించడం జరిగింది. దొడ్డి కొమరయ్య పంతొమ్మిది ఏళ్ల వయసులోనే నిజాం రజాకార్లకు ఎదురంగా పోరాడి, దేశముఖులకు ఎదురంగా పోరాడి తొలి బుల్లెట్ గుండెలో దిగుతున్న ఉద్యమ వీరుడు. మా కులానికి చెందినవాడు అయినందుకు మేము చాలా గర్విస్తున్నాం.
ఇక karimnagar లో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. తెలంగాణ చౌక్లో దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అని కొనియాడారు వక్తలు. కొమరయ్య ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని ప్రతినబూనారు.
ఆ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అమరత్వాన్ని పొంది తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగసిపడే విధంగా చేసినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి బీసీ అన్ని బీసీ సంఘ నాయకులు మరియు కుర్మ సంఘ నాయకులు మరియు బీసీ karimnagar జిల్లా కుర్మ సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైనటువంటి అన్ని కుల నాయకులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసము తన ప్రాణాలను అర్పించిన దొడ్డి కొమరయ్య గారి యొక్క విగ్రహాన్ని karimnagar లో ఏర్పాటు చేయాలని గత కొంతకాలంగా మా కురుమ సంఘం మహిళా విభాగం నుండి పోరాడుతున్నప్పటికీ ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేకుండా ఉంది. ఈ ఈసారైనా ఈ ప్రభుత్వం అయినా గుర్తించి కురుమలకు karimnagar లో దొడ్డి కొమరయ్య గారి విగ్రహ ఏర్పాటుకు కృషి చేయాలని మేము కోరుకుంటూ.
నైన్టీన్ ఫార్టీ సిక్స్లో మరి అప్పుడున్న బానిస సంఖ్యలకు వ్యతిరేకంగా భూమి కోసం భుక్తి కోసం జరిగిన పోరాటంలో పెద్ద ఎత్తున జరిగిన ఆ పోరాటంలో తొలి తెలంగాణ అమరుడు మన దొడ్డి కొమరయ్య. ఈ దొడ్డి కొమరయ్య గారి జయంతి వర్ధంతులను మరి ప్రభుత్వం కూడా జరుపుతున్నప్పటికీ మరి ప్రచారం లేకుండా మరి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా అసలు కార్యక్రమం ఉన్నదా లేదా అనే విధంగా మరి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. మరి ఈరోజు దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని ట్యాంక్ బండిపై కొన్ని విగ్రహాలు పెట్టడానికి ప్రపోజల్ పెట్టినప్పుడు మరి తొలి తెలంగాణ అమరుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి వారి పేరు లేకపోవడం చాలా విచారించదగ్గ విషయం.